Welcome to RedTV, నేను మీ తేజ. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం చాలా తీవ్ర స్థాయిలో చేరుకుంది. ఇప్పుడు ఇజ్రాయెల్లో ఏదైతే అమెరికా కంపెనీస్ ఉన్నాయో ఆ బిల్డింగ్స్ పైన ఇరాన్ కావాలనే దాడి చేసింది. ముఖ్యంగా మైక్రోసాఫ్ట్ లాంటి కంపెనీల పైన ఇరాన్ టార్గెట్ చేసి మరి దాడి చేసినట్టు కూడా ఒక న్యూస్ అయితే వెలుగులోకి రావడం జరిగింది. ఈ రోజు ఇరాన్ ఇజ్రాయెల్లో ఉన్న అమెరికా కంపెనీల పైన దాడి చేసింది. అయితే ఇప్పటివరకు కూడా ట్రంప్ ఇరాన్కి పన్నెండు రోజుల పాటు టైం ఇచ్చాడు, కమ్యూనిటీ లొంగిపోమంటూ కూడా చెప్పారు. మీరు ఎక్కడైతే ఉన్నారో దాక్కుని ఉన్నారో ఆ బంకర్లో పూర్తి విషయాలు కూడా మాకు తెలుసు అంటూ కూడా ట్రంప్ చెప్పారు. మరి ఇప్పుడు అమెరికా కంపెనీస్ పైన దాడి చేసిన దానికి ట్రంప్ ఏం చేయబోతున్నారు? ఇక్కడ ఒక పక్క ఇజ్రాయెల్కి అమెరికా ఫస్ట్ నుంచి కూడా సపోర్ట్ చేస్తూనే ఉంది. మరి ఈ దాడులు జరిగిన తర్వాత యుద్ధం ఎలా ఉండబోతుంది, ఈ విషయాలన్నీ కూడా పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు జూమ్ కాల్లో సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
అంటే ఈరోజు తాజాగా వచ్చిన ఈ వార్త, అమెరికాకు సంబంధించిన కంపెనీస్ పైన, ఇజ్రాయెల్లో ఉన్న మైక్రోసాఫ్ట్ కంపెనీస్ పైన ఈరోజు ఇరాన్ అటాక్ చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించి అమెరికా ఇరాన్ పైన దాడి చేసే అవకాశం ఉంటుంది.
యా, ఈరోజు మైక్రోసాఫ్ట్ కంపెనీ మీద ఇరాన్ దాడి చేసింది. మిసైల్ ఒకటి ఆ బిల్డింగ్ మీద పడి దాన్ని ధ్వంసం చేసింది. ఇది బీర్ షాబీ అనే ఒక ప్రాంతంలో నిన్న మనం చూసాము. సొరోకో హాస్పిటల్ కూడా ఈ బీర్ షాబీ పట్టణంలోనే ఉంటది. సో ఇప్పుడు కూడా మైక్రోసాఫ్ట్ మీద ఆఫీస్ మీద దాడి చేసింది. ఆల్రెడీ అక్కడ యునైటెడ్ స్టేట్స్ సంబంధించిన ఎంబసీ మీద కూడా గతంలోనే దాడి చేసిందని ఇజ్రాయెల్ ప్రకటించింది. అట్లాగే Iran defence minister Aziz Nasir Johar ఆయన కూడా అనౌన్స్ చేశాడు, మేము అమెరికన్ బేసెస్ మీద, అంటే మిడిల్ ఈస్ట్ లో అమెరికన్ స్థావరాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద మేము దాడి చేస్తామని ఇరాన్ డిఫెన్స్ మినిస్టర్ అనౌన్స్ చేశాడు. అట్లాగే యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్ అంటారు, లెబనాన్ లో హిజ్బుల్లా, యెమెన్ లో హౌతీలు, వీళ్ళిద్దరు కూడా మేము అటాక్ చేస్తాము అమెరికన్ స్థావరాల మీద అని హెచ్చరిస్తున్నారు. సో ఇప్పుడు మామూలుగా ట్రంప్ అయితే రెండు వారాలు టైం ఇచ్చాడు, దాదాపు జూలై నాలుగు వరకు టైం ఇచ్చాడు ఇరాన్కి సరెండర్ అయిపోయి సంతకం చేయమని అగ్రిమెంట్ మీద. కంప్లీట్ సరెండర్ అన్నాడు, లేకపోతే మేము రంగంలోకి దిగుతామని ట్రంప్ చెప్పాడు. దానికి తగినట్టే ట్రంప్ బలగాలన్నింటినీ యూరప్ వైపుగా మూవ్ చేస్తున్నాడు. ముఖ్యంగా ముప్పై ట్యాంకర్లు, ఎయిర్ క్రాఫ్ట్ ట్యాంకర్లు యూరప్ వైపు వస్తున్నాయి. అట్లాగే ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్ తీసుకొస్తున్నారు. F thirty five, F twenty two fighter విమానాలు బయలుదేరాయి. అన్నిటికంటే కూడా జీబీయు ఫిఫ్టీ సెవెన్ అంటే గైడెడ్ బ్యాంక్ బాంబ్ యూనిట్ అంటారు దీన్ని. ఇది బంకర్ బస్టర్ బాంబు. అంటే ఇప్పటి వరకు ఇరాన్ లో ఉండే ఫార్దో అనే ఒక న్యూక్లియర్ సైట్ని ఇజ్రాయెల్ కొట్టలేకపోతుంది. ఎందుకంటే ఆ ఫార్దో అనే న్యూక్లియర్ సైటు, అందులో న్యూక్లియర్ సైట్ అంటే న్యూక్లియర్ బాంబు ఉందా లేదో తెలియదు, కానీ యురేనియం నిల్వలు అయితే అక్కడ ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. యురేనియం సిక్స్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ప్యూరిటీ ఉంటే దాన్ని న్యూక్లియర్ వెపన్ గ్రేడ్ యురేనియం అని పిలుస్తారు. సో అది అక్కడ నిల్వలు ఉన్నాయి. అదేమంటే ఆ భూమికి కింద దాదాపు మూడు వందల అడుగుల దీంట్లో, అంటే ఒక ఇరవై ముప్పై అంతస్తుల బిల్డింగ్ వేసుకోవచ్చు మనం, ఆ అంత కింద వాళ్ళు నిల్వ చేస్తున్నారు. సో మూడు వందల అడుగుల లోతులోకి వెళ్ళే బంకర్ బస్టర్ బాంబులు ఇజ్రాయెల్ దగ్గర లేవు. అది ప్రపంచంలోనే ఒక్క అమెరికా దగ్గర ఉంది. దాని పేరే జీబీయు ఫిఫ్టీ సెవెన్. దీన్ని మళ్ళీ క్యారీ చేయాలి. దీన్ని క్యారీ చేయడానికి బీ టూ స్టెల్త్ బాంబర్స్ అంటారు. అవి ఒక ఆరుని ఆల్రెడీ డిగో గార్సియా అనే ఒక దీవిలో అమెరికా దించింది, రెడీగా పెట్టుకునింది. సో ఆరు ఉన్నాయన్నమాట. అంటే ఆరు ఒక్కొక్కటి రెండు జీబీయులు, రెండు బస్టర్ బంకర్ బాంబుల్ని క్యారీ చేయగలవు. ఆరు అంటే పన్నెండు బంకర్ బస్టర్ బాంబుల్ని క్యారీ చేస్తాయి. మామూలుగా ఈ బంకర్ బస్టర్ బాంబు వీళ్ళ దగ్గర ఉన్న జీబీయు ఫిఫ్టీ సెవెన్ ఏం చేస్తుందంటే రెండు వందల అడుగుల్లోకి మాత్రమే వెళ్ళగలదు. వీళ్ళది ఇంకా కింద ఉన్నిందనుకో, అప్పుడు ఏం చేస్తుంది అంటే ముందు ఒక దాన్ని వేస్తుంది, అది లోపలికి డ్రిల్ చేసుకుంటూ వెళ్తుంది. రెండో దాన్ని మళ్ళీ అదే హోల్లో వేస్తుంది. అంటే ఇది అది దాన్ని పుష్ చేస్తుంది. అలాగా రెండు మూడు నాలుగు కూడా వేయచ్చు అనమాట. సో ఒకే దాంట్లో ఒకే రంధ్రంలో అలా వేయచ్చు. ఈ జీబీయు బాంబు పదమూడు వేల ఆరు వందల కిలో వెయిట్ ఉంటుంది అనమాట. అంత బరువుని క్యారీ చేసుకుని పోయే విమానం కూడా తయారు చేసి పెట్టారు. సో ఇప్పుడు అక్కడ రెడీగా పెట్టారు అనమాట. అంటే ఇప్పుడు ఇజ్రాయెల్ అడుగుతూ ఉండేది ఏంటంటే, మేము ఆ ఫార్దో సైట్ని మేము కొట్టలేం కాబట్టి అమెరికా మాకు సపోర్ట్ చేయాలి అని ఇజ్రాయెల్ అడుగుతుంది. ఎందుకంటే ఇజ్రాయెల్ అమెరికా మధ్య చాలా స్ట్రాంగ్ సంబంధాలు ఎప్పటి నుంచో ఉన్నాయి. నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఇజ్రాయెల్ ఏర్పడడానికి అమెరికా ప్రధాన కారణం. రెండవది, అమెరికాలో ఇజ్రాయెల్ అంటే జూయిష్ పాపులేషన్, యూదుల సంఖ్య మామూలుగా టూ పాయింట్ త్రీ పర్సెంట్ ఉంటుంది వాళ్ళ పాపులేషన్లో, ఒక డెబ్బై ఆరు లక్షల మంది ఉంటారు. కానీ ధనవంతుల్లో అంటే బిలియనీర్ మిలియనీర్స్ లో థర్టీ నుంచి థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటారు అనమాట. మనకి ఫేస్బుక్ కానీ, గూగుల్ కానీ, డెల్ కానీ, ఒరాకిల్ కానీ, బాస్కిన్స్ కానీ ఇవన్నీ అమెరికన్లో ఉండే జ్యూస్ కంపెనీస్ అనమాట. అంటే వాళ్ళు ప్రెజర్ చేస్తారు. రెండోది ఏంటంటే ఐపాక్ అంటారు. ఐపాక్ అంటే American Israel Public Affairs Committee. ఇది చాలా బలమైన లాబీయింగ్ కమిటీ అమెరికాలో. అంటే ఏ పార్టీ గెలవాలన్నా వీళ్ళ మద్దతు కావాలి. అట్లాగే అమెరికాలో ఉండే క్రిస్టియన్ యునైటెడ్ అనే ఒక సంస్థ ఉందన్నమాట, క్రిస్టియన్ యునైటెడ్ ఫర్ ఇజ్రాయెల్. ఇందులో డెబ్బై లక్షల మంది ఉంటారు. వాళ్ళంతా కూడా ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తారు. సో ఈ ఇజ్రాయెల్ లాబీ, అమెరికాలో ఉండే ఇజ్రాయెల్ లాబీ ట్రంప్ని విపరీతంగా ప్రెజర్ చేస్తుంది ఇజ్రాయెల్కి సపోర్ట్ చేసి, ఇదే మంచి సమయం, ఇరాన్ కొట్టడానికి. ఎందుకంటే ఇరాన్ అత్యంత బలహీనంగా ఉంది. ఇరాన్కి మద్దతు ఇచ్చే ముజాహిదీన్ వీళ్ళు కానీ, లెబనీస్ ఇది కానీ, తర్వాత హౌతీస్ కానీ, సిరియా లేదు. సో బలహీనంగా ఉంది అన్ని రకాలుగా. ఇప్పుడే దెబ్బ కొట్టాలి అని ప్రెజర్ చేస్తున్నారు. కాకపోతే ట్రంప్కి వ్యతిరేకత కూడా బలంగా ఉంది, ఇన్సైడ్ ఉంది. ఇటు చైనా, రష్యా తీవ్ర వార్నింగ్ ఇచ్చాయి. ఆల్రెడీ జెనీవాలో ఈరోజు Iranian foreign minister Abbas Araghchi U K, France, German foreign మినిస్టర్తో meeting లో ఉన్నాడు ఆల్రెడీ. సో యూరప్ కూడా వ్యతిరేకిస్తుంది. ఈ డియో గార్సియాలో ఉండి నేను ఇందాక చెప్పిన ఈ బాంబు వేయాలంటే కూడా ఈ బ్రిటన్ పర్మిషన్ తీసుకోవాలి, ఎందుకంటే ఆ దీవి బ్రిటిష్ కింద ఉంది అనమాట. సో ఇలాగా యూరప్ లో వ్యతిరేకత ఉంది, ఇంట్లో కూడా వ్యతిరేకత ఉంది. కానీ భయం కూడా ఉంది ట్రంప్కి. ఎందుకంటే ఒక్కసారి వాళ్ళు కానీ ఎంటర్ అయితే మిడిల్ ఈస్ట్ లో అమెరికన్ బలగాలు దాదాపు యాభై వేల బలగాలు ఉన్నాయి మిడిల్ ఈస్ట్ అంతా దేశాల్లో. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఖతార్లో పదివేల మంది అమెరికన్స్ అమెరికన్ సైనికులు ఉన్నారు, బహ్రెయిన్లో తొమ్మిది వేల మంది ఉన్నారు, కువైట్లో పదమూడు వేల ఐదు వందల మంది ఉన్నారు. ఇట్లా యుఏలో, సౌత్ సౌదీ అరేబియాలో, Iraq, Syria, Jordan, Turkey, Israel, Egypt, Oman ఈ ప్రాంతాల్లో అంతా కూడా ఆల్రెడీ అమెరికన్ స్థావరాలు ఉన్నాయి. వాటిని ఎయిర్ బేసెస్, నావల్ బేసెస్ అంటారు అనమాట. అక్కడ ఇండియన్ బేసెస్ లో నావల్ బేసెస్ ఉంటాయి, ఎయిర్ బేస్లు ఏర్పాటు చేసుకుంటారు, ఆర్మీ బేస్లు ఏర్పాటు చేసుకుని ఎప్పటి నుంచో ఉన్నాయి. కొన్ని పర్మనెంట్గా ఉంటాయి, కొన్ని ఏమో టెంపరీగా ఉన్నాయన్నమాట. వాటి మీద ఇప్పుడు ఇరాన్ దాడి చేసే అవకాశం ఉంది. ఏమాత్రం అమెరికా ఇజ్రాయెల్కి యాక్టివ్గా సపోర్ట్ చేస్తే ఈ యాభై వేల మంది అమెరికన్ బేసెస్ మీద ఇరాన్ కానీ లేకపోతే ఈ ఇరాన్కి సపోర్ట్ చేసే మిగతా గ్రూపులు కానీ అటాక్ చేసే అవకాశం ఉంది. అది అమెరికాలో ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. సో ట్రంప్ నిజంగానే ఇరాన్ మీద చేస్తాడా? కానీ ఈ మోహరింపులు ఇవన్నీ చూస్తే మాత్రం ఒక సీరియస్ గా యుద్ధ వాతావరణాన్ని ట్రంప్ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. ఇరాన్ని ప్రెజర్ చేసి తను చెప్పినట్టుగా సంతకాలు చేయించుకోవాలి, ఇరాన్ని సరెండర్ చేయించుకోవాలి అన్న ప్రయత్నం అయితే కనబడుతుంది. ఇది నిజంగా సాధ్యమవుతుందా? ఒకవేళ జరిగితే ఆ ఇరా ఇరాను ఏ స్థాయిలో రియాక్ట్ అవుతుంది? ప్రపంచ యుద్ధం వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే చైనా, రష్యా ఇరాన్కి మద్దతు ఆల్రెడీ ప్రకటించాయి. కిమ్ కూడా ఇజ్రాయెల్ క్యాన్సర్తో పోల్చాడు. సో కిమ్ కూడా రంగంలో దిగే అవకాశం ఉంది. వీళ్ళందరూ కానీ రంగంలో దిగితే యుద్ధం ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే చైనా ఇరాన్ నాశనం అయితే చైనాకి చాలా పెద్ద క్రైసిస్. ఎందుకంటే ఇరాన్లో నాలుగు వందల బిలియన్ డాలర్ల పెట్టుబడి పెట్టింది, ఒక కోఆపరేషన్ అగ్రిమెంట్ చేసుకుంది. ఇరాన్లో ఉండే ఎయిటీ పర్సెంట్ ఆయిల్ని చైనాకే ఎగుమతి చేస్తున్నారు. దానివల్ల చైనాకి పెద్ద దెబ్బ తగులుతుంది ఇరాన్కి కానీ నష్టం వస్తే. సో కానీ ఇప్పుడు ఈ మైక్రోసాఫ్ట్ లాంటి కంపెనీల మీద దాడి చేస్తే అమెరికా గమ్మునుంటుందా అనేది పెద్ద ప్రశ్న. అయితే ఇరాన్ ఏం చెప్తుందంటే అది మేము చేయలేదు, అది ఇజ్రాయలే మా మిసైల్స్ని వాళ్ళ defence Arrow three defence system మా మిసైల్స్ని కొట్టినప్పుడు ఆ బిల్డింగ్ మీద పడింది, మేము టార్గెట్ చేయలేదు అని ఇరాన్ చెప్తుంది. ఇది కూడా పాసిబులే. ఇరాన్ కావాలనే అమెరికా కంపెనీలు ఇజ్రాయెల్లో దాదాపు మూడు వందల యాభై నాలుగు వందల ఇరవై కంపెనీలు ఉన్నాయి అమెరికా కంపెనీలు. ఆ కంపెనీల మీద ఇజ్రాయెలే దాడి చేసి ఇరాన్ దాడి చేసిందని చెప్పే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. అంటే ఏదో ఒక రకంగా అమెరికాని యుద్ధంలో లాగడం కోసం. ఎందుకంటే అమెరికాలో రాకపోతే ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలోంచి గౌరవంగా బయటికి పోయే పరిస్థితి కనబడలేదు.
అవును
ఎందుకంటే ఇరాన్ కూడా స్ట్రాంగ్ గానే అటాక్ చేస్తూ ఉంది. సో అందుకని ఈ ఒక కాంప్లెక్స్ గా ఉంది. ఏ ఇంటర్నేషనల్ అనలిస్ట్ కూడా కరెక్ట్ గా చెప్పలేకపోతున్నారు పాసిబిలిటీ ఏంటనేది.
అవును
మోస్ట్లీ యుద్ధం అటాక్ చేయకపోవచ్చు ట్రంప్, ఎందుకంటే ట్రంప్ అంటేనే డీలర్ డీలర్ అతను వ్యాపారస్తుడు.